హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel mana worlds. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel mana worlds. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లక్ష్మీకి lakshmi devi కి ఈ పూలతో పూజ చేస్తే మీ ఇంట సిరులు పంట. సంపదను ప్రసాదించే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు కొన్ని రకాల పూలు సమర్పించాలి. ఆ పూలు ఏమిటో చూసేయండి. మందార పువ్వులు లక్ష్మీదేవి చాలా ప్రీతికరమైనవి. ఎర్రటి పూలు సంపద, శ్రేయస్సును ఇస్తాయి. గులాబీ లక్ష్మీదేవికి ఇష్టమైన మరొక పువ్వు. ఈ పూలు సమర్పించడం వల్ల మహాలక్ష్మి సంతోషిస్తుంది. తామర పూలు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి. ఎరుపు, పసుపు రంగు పూలతో పూజ చేస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. అనుకు అనుకున్న పనులు నిర్విఘ్నంగా పూర్తవుతాయి. గన్నేరు పూలు సమర్పిస్తే ఇంట్లో సిరి సంపదలకు ఎటువంటి లోటు ఉండదు. సంపద వృద్ధి అవుతుంది, వృద్ధి చెందుతుంది. పారిజాతం పూలు లక్ష్మీదేవికి సమర్పించడం అత్యంత ప్రీతిపాత్ర అత్యంత పవిత్రమైనవిగా పరిగణిస్తారు. శ్రేయస్సు, ఆశీర్వాదములు లభిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.